హలో మామస్, ఓటీటీకి నేను రెడీ, ఎలాంటి క్యారెక్టర్ అయినా ఓకే. చిరంజీవి ఆసక్తికర కామెంట్స్. మెగాస్టార్ చిరంజీవి ఇప్పుడు విశ్వంభర చిత్రంతో పాటు డైరెక్టర్ అనిల్ రావిపూడి దర్శకత్వంలో ఓ సినిమా చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ రెండు సినిమాలపై ఇప్పటికే భారీ హైప్ నెలకొంది. తాజాగా కుబేర సక్సెస్ మీట్లో పాల్గొన్న చిరు ఆసక్తికర కామెంట్స్ చేశారు. ఇంకో నలభై ఏళ్లు ఇండస్ట్రీని కుమ్మేద్దాం నాగ్ అని అన్నారు. ఇన్నాళ్లు హీరోగా వెండితెరపై అలరించిన నాగార్జున ఇప్పుడు విభిన్న పాత్రలతో మెప్పిస్తున్నారు. ఊపిరి సినిమా తర్వాత మరోసారి ముఖ్యమైన పాత్రలో మెప్పించారు నాగార్జున. హీరో ధనుష్, రష్మిక మందన్న ప్రధాన పాత్రల్లో డైరెక్టర్ శేఖర్ కమ్ముల తెరకెక్కించిన సినిమా కుబేర. డిఫరెంట్ కాన్సెప్ట్తో వచ్చిన ఈ సినిమా జూన్ ఇరవైన ప్రపంచవ్యాప్తంగా విడుదలైంది. మొదటి రోజే సూపర్ హిట్ టాక్ అందుకున్న ఈ మూవీ ఇప్పటి వరకు బాక్సాఫీస్ వద్ద దూసుకుపోతోంది. ఈ క్రమంలోనే తాజాగా సక్సెస్ మీట్ నిర్వహించింది చిత్ర యూనిట్. ఈ వేడుకకు మెగాస్టార్ చిరంజీవి ముఖ్య అతిథిగా వచ్చి చిత్ర యూనిట్ని అభినందించారు. అలాగే తాను ఓటీటీకి ఓకే అని, ఎలాంటి రోల్ అయినా చేయడానికి రెడీ అంటూ ఆసక్తికర కామెంట్స్ చేశారు. నేను ఇక్కడికి అతిథిగా రాలేదు. ఆత్మీయుడిలా వచ్చాను. ఈ సినిమా షూటింగ్ సమయంలో నాగార్జున్ని కలిసినప్పుడు కుబేర సినిమా గురించి అడిగాను. ఇది చాలా డిఫరెంట్ మూవీ. నేను కూడా ఇప్పటి వరకు చేయని విధంగా క్యారెక్టర్ చేస్తున్నా అని చెప్పాడు. అలాగే ఇందులో ధనుష్ లీడ్ రోల్లో అని నాగ్ చెప్పినప్పుడు నువ్వు ఎలా చేశావని అడిగాను. అప్పుడు ఒకటే మాట చెప్పాడు. ఎప్పుడూ హీరోగా చేసి చేసి విసుగొచ్చింది. అందుకే కొత్తగా ట్రై చేస్తున్నా. ఇది వర్కౌట్ అయితే నాకు చాలా రోల్స్ రావడానికి గేట్స్ ఓపెన్ అయినట్లే అని నాగ్ అన్నాడు. ఇప్పుడు చెప్తున్నా నాగ్, నీకు ఇలాంటి ఎన్నో మంచి రోల్స్ వస్తూనే ఉంటాయి. ఇందాక నువ్వు మాట్లాడావ్, ఇంకో నలభై ఏళ్లు ఇండస్ట్రీలోనే ఉంటానని చెప్పావ్ కదా. నాకు నిజమే అనిపిస్తుంది. అయితే నీతో పాటే సమానంగా నేను కూడా వచ్చేస్తాను. హీరో పాత్రలే కాదు, రేపు అవసరం అయితే ఓటీటీలో ఏమైనా, ఎలాంటి పాత్ర అయినా చేయడానికి రెడీ. ఇలా చెప్పాను కదా అని పొద్దున్నే క్యారెక్టర్స్ పట్టుకొని వచ్చేయకండి అని చిరంజీవి అన్నారు. అలాగే డైరెక్టర్ శేఖర్ కమ్ముల గురించి మాట్లాడుతూ ఇరవై ఐదేళ్లలో పది సినిమాలు మాత్రమే చేశాడు. కానీ అవన్నీ ఆణిముత్యాల లాంటి సినిమాలు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో స్టేట్ రౌడీ సినిమా షూటింగ్ సమయంలో నన్ను ఫస్ట్ టైం చూశానని శేఖర్ చెప్పాడు. అప్పుడు నా షేక్ హ్యాండ్ తీసుకోగానే ఇండస్ట్రీలో సెటిల్ అవ్వాలని బలంగా అనుకున్నాడంట. నన్ను స్ఫూర్తిగా తీసుకొని శేఖర్ ఈ స్థాయికి రావడం నాకు గర్వంగా ఉందని అన్నారు చిరు.